హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Bhavya's Kitchen. ఇవాల్టి మన వీడియోలో తెలుగువారి స్పెషల్ రెసిపీ కొబ్బరి లౌజు. ఈ కొబ్బరి లౌజు రెసిపీ చేసుకోవడం చాలా ఈజీ అండి. అలాంటి సింపుల్ రెసిపీ కొలతలతో మీకు చెప్తున్నాను. ఈ కొలతలు ఫాలో అయ్యి చేసినట్టయితే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఫాస్ట్గా ఈ కొబ్బరి లౌజు రెసిపీ చేసేసుకోవచ్చు. ఒకప్పుడు స్వీట్స్ ఏమన్నా తినాలనిపిస్తే ఈ కొబ్బరి లౌజు వెంటనే గుర్తొచ్చేది. అలాంటి రెసిపీ ఇప్పుడైతే అనేక రకాల స్వీట్స్ వచ్చాక వీటినే పక్కన పెట్టేసాము. కానీ కొబ్బరితో చేసినవి తినడం వల్ల హెల్తీ అండ్ టేస్ట్గా కూడా ఉంటాయి. క్షణాల్లో చేసేసుకోవచ్చు, ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయి. అలాంటి రెసిపీ సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపిస్తున్నాను, చూసేయండి. ఈ కొబ్బరి లౌజు చేసుకోవడం కోసం ఒక కొబ్బరికాయ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటిని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. లేకపోతే తురుముకున్నా సరే కొబ్బరి తురుము తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ కొబ్బరి తురుము ఎంత ఉందో పంచదారను కూడా అంతే తీసుకోవాలి. కొబ్బరి బర్ఫీ చేసుకోవడానికి ఇప్పుడు ఒక ప్లేట్ కానీ బాక్స్ కానీ తీసుకుని దానికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులోకి 2 కప్పులు పంచదారను వేసుకుని పావు కప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని పంచదార బాగా కరిగేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా 2 మినిట్స్కి పంచదార అంతా కరిగిపోయి లైట్ తీగ పాకం వస్తుంది. పంచదార అంతా కరిగిపోయి ఇలా లైట్ తీగ పాకం వచ్చాక ముందుగా తురుము పెట్టుకున్న కొబ్బరి తురుమును వేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. స్టవ్ని సిమ్లో ఉంచుకుని ఉడికించుకుంటే పంచదార పాకంలో కొబ్బరి అనేది బాగా ఉడికిపోతుంది. ఈ విధంగా ఉడికించుకోవాలి. స్టవ్ని సిమ్లోనే ఉంచుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకున్నాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఇలాచీ పొడి కూడా వేసుకుని బాగా కలుపుకుంటూ దగ్గరికి అయ్యేంత వరకు, అలాగే ప్యాన్ నుండి ఈ కొబ్బరి తురుము కొబ్బరి బర్ఫీ సెపరేట్ అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్ ఇదంతా స్టవ్ని సిమ్లో ఉంచుకునే చేసుకోవాలి, లేకపోతే కొబ్బరి మాడిపోయి కొబ్బరి బర్ఫీ టేస్ట్గా ఉండదు. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల కొబ్బరి బర్ఫీ మరింత టేస్టీగా సాఫ్ట్గా కూడా ఉంటుంది. చూడండి, ఈ విధంగా 5 మినిట్స్ పాటు ఉడికించుకున్నాక కడాయి నుండి స్వీట్ అనేది సెపరేట్ అవుతుంది. ఈ విధంగా సెపరేట్ అయితే సరిపోతుంది, పాకం అనేది ఏమీ అవసరం లేదు. మీకు పాకం మరీ త్వరగా గట్టిపడిపోతుందంటే కనుక కొద్దిగా వాటర్ చిలకరించి మరలా స్టవ్ మీద పెట్టి ఉడికించుకుంటే కొబ్బరి బర్ఫీ చాలా టేస్ట్గా వచ్చేస్తుంది, పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. కంగారు ఏమీ పడనవసరం లేదు. ఈ విధంగా చేసుకున్న బర్ఫీని అంతటిని మనం ముందుగా నెయ్యి రాసి పెట్టుకుని ఉంచుకున్న బౌల్లోకి కానీ ప్లేట్లోకి కానీ వేసుకుని ఒక 5 నిమిషాల పాటు అలానే ఉంచేయాలి.
అలా వేసుకున్న స్వీట్ని వెంటనే కదిపేయకుండా ఒక 5 నిమిషాల తర్వాత చాకుతో మనకి నచ్చిన షేప్లో ముక్కలుగా కట్ చేసుకోవాలి. వెంటనే కట్ చేయకపోతే ఆరిపోయి ముక్కలుగా అవ్వకుండా మొత్తం అంతా ఒకేలా బర్ఫీలా వచ్చేస్తుంది. ఈ విధంగా బౌల్లోకి వేసుకున్నాక మొత్తం అంతటిని సరిగా సర్దుకున్నాక ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోవాలి. ఒక 5 నిమిషాల్లో మొత్తం చల్లారిపోయి బిగిసిపోతుందండి. అలా కాదు, ఇంకా చల్లారకపోతే కనుక మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసుకుంటే మరింత ఫాస్ట్గా చల్లారిపోతుంది. నేను చేసిన ఈ బర్ఫీ 5 నిమిషాల్లో గట్టిపడిపోతుంది. ఇలా 5 నిమిషాల తర్వాత ఒకసారి ట్రేని రివర్స్లో తిప్పి ముక్కలుగా కట్ చేసుకుని తీసుకుంటే ముక్కలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. కొబ్బరి బర్ఫీ రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ తయారు చేయడం చాలా ఈజీ అండి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా టేస్టీగా వస్తుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది, అంత టేస్టీగా వస్తుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.